జిల్లాలోని నెన్నెల మండలానికి చెందిన లేడీ ఫారెస్ట్ బీట్ అధికారిని ఇంటి భర్త సామాన్లు తరలింపు చేస్తూ పాత సామాన్ల కింద కొత్తగా చేసిన టేకు ఫర్నిచర్ను దాచిపెట్టి జిల్లాలోని ఆవుడం గ్రామం నుంచి గద్దెరాగిడికి తరలిస్తుండగా గ్రామస్తులు ఆ వాహనాన్ని అడ్డుకున్న సంఘటన చోటు చేసుకుంది. సామాగ్రిని తరలిస్తున్న క్రమంలో జిల్లాలోని మందమర్రి మండలం మామిడిగట్టు మార్గమధ్యంలో గ్రామస్తులు తమ వంతు సామాజిక బాధ్యతగా అనుమానంతో వాహనాన్ని నిలిపి వివరాలు అడగగా వాహనంలో కొత్త టేకు వస్తువులు ఉన్నమాట నిజమే, కానీ వీటికి సంబంధిత ధృవపత్రాలు ఉన్నాయంటూ బుకాయించే ప్రయత్నం చేశారు. వారి మాటలకు అనుమానం వచ్చిన గ్రామస్తులు ఫారెస్ట్ అధికారులకు, పాత్రికేయులకు సమాచారాన్ని అందించారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని వాహనాన్ని తనిఖీలు చేసి దానిని స్వాధీనం చేసుకున్నారు. వాహనాన్ని మంచిర్యాల పట్టణం హమాలివాడలో ఉన్న ఫారెస్ట్ కార్యాలయానికి తరలించారు. ఫారెస్ట్ అధికారులు ఇది అక్రమమైన రవాణా తగిలే వాహనాన్ని కల్పను సీజ్ చేస్తామని తెలిపారు. ఈ సంఘటనపై పూర్తి విచారణ జరుపుతున్నామని స్పష్టం చేశారు. అనంతరం రేంజర్ అధికారిని ఈ విషయంపై సంప్రదించగా అంతా సక్రమంగా ఉందని తెలిపారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సార్ చూడండి సార్.
అదే బ్యాగ్, అదే ఆడ బ్యాగ్ ఉన్నా చూడు.
మనం పట్టుకుని పోతేనేమో మనం కాదని
చేసుకుంటే మాకు ఇట్లా అంత ఎందుకు సార్ అంత దౌర్జన్యం?
పాలకొరక పోతే కొట్టడమా సార్?
మీ ఫారెస్ట్ వాళ్ళు మరి ఇంత కర్రగా దౌర్జన్యం కదా ఇది.
ఇంటికి వచ్చి సరే మేడం మేడం చేసుకుంటారు, మేడం హస్బెండ్ కూడా చేసుకుంటాడా?
ఇళ్ళ ఖర్చు మేము తలుపులు కూడా చేయించుకోలే, ఇనుప కిటికీలు ఇనుప కిటికీలు చేయించుకున్నాం సార్ మా బిల్డింగ్లకు.
సార్ మీరు అట్లా పోతే ఎట్లా సార్? వినరు, వినకుండా వెళ్ళిపోతున్నారు కదా.
వాళ్ళు పోతారు, వాళ్ళు అంత డిపార్ట్మెంట్ ఒకటి కదా.
వాళ్ళు
కానీ ఇంత థ్రెడ్ అద్దాల నుంచి కదా వచ్చి ఐదు వందలు తీసుకున్నది ఈ వాయిస్ మేడం. ఘోరం ఆ పరిస్థితి అయితే.
పర్మిట్ ఉన్నట్టున్నది, పర్మిట్.
వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళు పెడతారు.
అలా డిఎఫ్ఓ పెట్టినాం అవన్నీ డిఎఫ్ఓ పెట్టేసాం ఆల్రెడీ. నాలుగు పెట్టేసాం. ఎక్కడ సార్ పంచనామా? ఇక్కడ ఇక్కడ ఎంత ఉన్నా ఏముంది తెలియదు మాకు.